మంగళవారం నుంచి నిర్వహించే రాజీవ్ నగర్ డ్రైవ్ పై శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి ఆర్డీఓ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తి పురపాలక సంఘం పరిధిలోని రాజీవ్ నగర్లో రేపటి మంగళవారం నుండి స్పెషల్ డ్రైవ్ నిర్వహించబడుతుందని, ఇందులో రెవెన్యూ శాఖ అధికారులు పాల్గొని ఖాళీగా ఉన్న స్థలాలను సర్వేలు చేపడతారని, ప్రజలు వారి వారి ప్లాట్లను వారి సొంతం చేసుకునేందుకు ఈ స్పెషల్ డ్రైవ్లో అధికారులను సంప్రదించి వారి స్థలాలను నిర్ధారణ చేసుకుని పట్టాలు తీసుకోవాల్సిందిగా కోరారు. రాజీవ్ నగర్ ప్రాంతంలో సొంత గృహాలు నిర్మించుకున్న వాటికి ఎటువంటి ఇబ్బందులు పెట్టమని, వాటికి సంబంధించిన అధికారులను అధికారులు చూపించిన ఆన్లైన్ ద్వారా నమోదు చేసుకోవచ్చునని కోరారు. ఈ స్పెషల్ డ్రైవ్ కు సంబంధించిన 12 బ్లాకుల్లో అధికారులను 7 టీములుగా నియమించామని, ఒక్కో అధికారి 12 ప్లాట్లు అప్పచెప్పామని, రాజీవ్ నగర్ స్థలాలలో ఉన్న ప్రజలకు ఈ స్పెషల్ డ్రైవ్ లో అధికారులను సంప్రదించి వారి స్థలాలను నిర్ధారణ చేసుకుంటే వాటిని ఆన్లైన్ ద్వారా నమోదు చేసి పట్టాలను నిజమైన లబ్ధిదారులకు అందజేస్తామని తెలిపారు. రాజీవ్ నగర్లో సుమారు 1600 ప్లాట్లు ఖాళీగా ఉన్నాయని ఇప్పటికే తమ అధికారులు సర్వే చేపట్టారని తెలియజేశారు. 2007లో 3 దఫాలుగా రాజీవ్ నగర్లో 6800 ప్లాట్లు లబ్ధిదారులకు అందజేయడం జరిగిందని, కానీ దానికి సంబంధించిన వివరాలు లేకపోవడం మరోమారు రెవెన్యూ శాఖ ఈ స్పెషల్ డ్రైవ్ ద్వారా వివరాలను సేకరించే కార్యక్రమాన్ని చేపట్టిందని తెలిపారు. పేదవారికి సొంత ఇంటి కల నెరవేర్చే దిశగా ఈ రాజీవ్ నగర్ డ్రైవ్ నిర్వహించబడుతుందని తెలిపారు. కాబట్టి ప్రజలు డ్రైవ్లో పాల్గొని వారికి సంబంధించిన స్థలాలను నిర్ధారణ చేసుకుని ఆన్లైన్ ద్వారా పట్టాలు పొందవలసిందిగా కోరారు.
శ్రీకాళహస్తి పట్టణ పురపాలక ప్రజలకు మరియు తొట్టంబేడు ప్రజలకు అందరికీ విజ్ఞప్తి. నేడు అందరి నవంబర్ 3, 2025 నుంచి వచ్చే 15 రోజుల పాటు రాజీవ్ నగర్ లో స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ఈ స్పెషల్ డ్రైవ్కి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏవైతే వేకెంట్ ప్లాట్స్ ఉన్నాయో ఆ వేకెంట్ ప్లాట్స్ని అర్హులుగా గుర్తించిన శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలు ఎవరైతే ఇల్లు లేని నివాసం, ఇల్లు సొంత ఇంటి కల నిజం చేసుకున్న వాళ్ళనుకున్న వాళ్ళకి ప్లాట్లు ఎలా కట్ చేద్దాం అనేసి ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. సుమారుగా మాకు ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ఏముందంటే, సుమారుగా 1600 నుంచి 1800 ప్లాట్ల వరకు అయితే ఖాళీగా ఉండడం జరిగింది. మొత్తం గాను 6800 ప్లాట్లు గాను ఈ 1800 1600 నుంచి 1800 ప్లాట్ల వరకు వేకెంట్ ఉండడం జరిగింది. మరి ఇది మొదటగా ఈ రాజీవ్ నగర్ హిస్టరీ చూసుకుంటే మొదటగా 2007 నుంచి 3 దఫాల్లో మొత్తం 6500 ప్లాట్లు ఇచ్చినట్టుగా రికార్డ్ ఇచ్చినట్టుగా చెప్తున్నారు, కానీ రికార్డ్స్లో అంత వరకు అయితే కనపడలేదు. సో దానికోసమనే ఫీల్డ్ లెవెల్లో సర్వే చేయడం జరుగుతుంది. ఈ ఫీల్డ్ లెవెల్లో సర్వే చేయడం అంటే అందరికీ ఒక అపోహలు అయితే ఉన్నాయి, మేము కట్టుకునే ఇల్లు కొట్టేస్తారేమో అని. ఎవరైతే నివాసం ఉంటూ ఆర్సీసీ రూఫ్ వేసుకున్నారంటే రూఫ్ కాంక్రీట్ స్ట్రక్చర్ తోటి ఎవరైతే కట్టుకున్నారో వాటిని అయితే ఎవరు టచ్ చేయరు. అదైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మరియు యాజ్ ఎ సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్గా మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఒకటి.
రెండోది, వేకెంట్ ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన మీ యొక్క హక్కును నిరూపించుకోనికి వచ్చే 15 రోజుల పాటు టైం ఇవ్వడం జరుగుతుంది. మీ యొక్క హక్కు ఏదైతే ఉందో ఆ హక్కు నిరూపించుకుంటే మీకు ఆ పట్టాని జెన్యున్నెస్కి మళ్ళీ ఇంకో సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఈ రాజీవ్ నగర్ డ్రైవ్ అంటే. సో చాలా మందికి ఈ అపోహలు ఏవైనా ఉన్నా సరే ఒక హెల్ప్ డెస్క్ అనేది శ్రీకాళహస్తి మున్సిపాలిటీలో ఇద్దరు విఆర్ఓలు, ప్లానింగ్ సెక్రటరీతో పాటు కలిపి నియమించడం జరిగింది. ఎవరికైనా అపోహలు ఉంటే అక్కడికి వచ్చి ఫిర్యాదు చేయవలసిందిగా కోరుచున్నాము. మొత్తానికి 7 టీంలు వేసాము. 12 బ్లాకులకు గాను 7 టీంలు వేసే 8 టీమ్స్ అయితే వేసాము. ప్రతి టీంలోని ఒక విఆర్ఓ, విలేజ్ సర్వేయర్ మరియు ఒక ప్లానింగ్ సెక్రటరీ అయితే ఉండడం జరుగుతుంది. ఈ ముగ్గురికి సంబంధించి ఒక్కొక్కరికి సుమారుగా 1000 నుంచి 1200 ప్లాట్లు ఇచ్చాము. 1000 నుంచి 1200 ప్లాట్లను వెరిఫై చేసుకుని వాళ్ళ యొక్క జెన్యున్నెస్, ఆ ప్లాట్ యొక్క జెన్యున్నెస్ చెక్ చేసి ఆ జెన్యున్నెస్ ఓకే చేస్తారు. ఏవైతే జెన్యున్నెస్ కాలేనివో అవన్నిటిని కూడా వేకెంట్ ప్లాట్స్, మళ్ళీ చెప్తున్నాం, వేకెంట్ ప్లాట్స్ మాత్రమే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఆ వేకెంట్ ప్లాట్స్ క్యాన్సిల్ చేసిన తర్వాత ఎవరైతే అర్హులు ఎవరైతే ఉన్నారో అర్హులందరికీ ఈ రాజీవ్ నగర్లో ఇవ్వనీకి రెవెన్యూ డిపార్ట్మెంట్ మరియు మున్సిపల్ డిపార్ట్మెంట్ సంసిద్ధంగా ఉంది. Thank you, thank you అన్నాడు. అంతే కదా.